హాయ్ ఫ్రెండ్స్, సాయమందిర. ఈరోజు బాతికు సమాచారం పొందడం. మన గ్రామ పంచాయతీలో ఏదైనా సమాచారం కావాలి కన్నా, రెవెన్యూ పరిధిలో సమాచారం కావాలి కన్నా, డివిజన్ పరిధిలో సమాచారం, బే సమాచారం అత్కన్నా మన రే సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుని వత్త కాబట్టి దాన్ని మనం పిటిషన్ వాటుకుంజి మన సమాచారం పొందొచ్చు. బే రకంగా పొందొచ్చు ఇత్కు పంచాయతీ విషయంలో అతుకు మాత్రం మీ గ్రామానికి వత్త ని నిధులకు బాత మంద మా నాటే సీసీ రోడ్కు వాడుతారు, బిచ్చు మీటరానికి వస్తే బేలోతు నుంచి బెగం దాకా వస్తా ఆ సమాచారం కావాలి కన్నా మన పంచాయతీ సెక్రటరీకి మన సమాచార హక్కు చట్ట ప్రకారంగా దరఖాస్తు వాటుకుంది మనం వాకుండొచ్చు. మళ్ళా సమాచారం మనకు వాత అనమాట. ఒకవేళ నీకు తెలియలే మన సమాచారం బెలవాడలో మనకు తెలియలే, ఓ గ్రామ పంచాయతీ కంజూడ అంజూడుకు ఆగ బోర్డు మంతే ప్రతి డిపార్ట్మెంట్కినే బోర్డు ఆఫీస్కినే ఆగ బోర్డు మంత అనమాట. ఒక బోర్డు సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు అప్పీలేట్ అధికారి ఇందరు మంతే. మన దాన్ని ఊడుకుంజి మనరే చక్క సమాచార హక్కు చట్టం పలానా విషయం నాకు కావాలి ఇందరికి ఇచ్చి వాడుకుంజి దాని సమాచారం మనం పొందొచ్చు అనమాట. అదేవిధంగా మళ్ళా పొలం విషయంలో బతుకు మాత్రం పాస్బుక్ బేండన్నా మీకు తెలియకోకుండా మీ నెంబర్ పైన ఎక్కిసి మొత్తాను కోనికి బెలా ఎక్కిస్తే దాని సమాచారం మాకు కావాలి రెవెన్యూ మండల ఆఫీస్ తగ్గంజి సమాచార హక్కు చట్ట ప్రకారంగా మీరు వాడుకుంజి ఆ ఏ విధంగా మూడు ఆ పాస్బుక్ తుంగీసుకుంటాడో అవంతా రికార్డు అంతా నీకు వాత కాబట్టి దాన్ని పోసి కోర్టుకి అందొచ్చు, బే అతకన్నా తలపనకి అతకన్నా ఆ సమాచారం నీకు మంత అనమాట. సమాచారం పోనీ అగ్గాంజి పిటిషన్ వాటక్కర్లే మన రేగు మంచి పోస్ట్ ఆఫీస్ ద్వారా అదే రిజిస్టర్ పోస్ట్ తొంకుతారు అనుకో, ఉనగంతే ఉనగంజి సంగతి మళ్ళీ ఆ పోస్ట్ ద్వారా మనకు వాతే అలా అతకని మన సమాచారం పొందొచ్చు అనమాట. అగ్గాంజి వాటక్కర్లే. ఇలా చాలా విషయంలో చాలా డిఫరెంట్. కానీ మిలిటరీ విషయంలో మాత్రం ఈ సమాచారం పొందడానికి మాత్రం ఇల్లు అనమాట. అలా బే విషయంలో అతకన్నా కానీ మన రెవెన్యూ పరిధిలో అతకన్నా అలాగే మరి ఇంకా ఇలా వీడియో చాలా తుంగుతాను. లైక్ షేరు సబ్స్క్రైబ్ తుంగుకుంటూ సరేనా.